తమ్ముడు ఏమంటావు?
కొండలా
వీళ్ళు దావత్ చేసుకుంటారు మస్తు.
బాగా ఎంజాయ్మెంట్ ఉంటుంది.
వావ్,
మంచిగా చేస్తారు రా ఈ పండుగ పండుగ పెట్టుకునే రేట్లని
మస్తు అమేజింగ్ ఉంటుంది.
మొత్తం డోలు కొట్టాను, చిన్న సౌండ్ రాదు.
ఎట్లుంది? హాయ్ ఫ్రెండ్స్, మేము పొద్దు పొద్దుగాలనే పనికి వెళ్ళే టైంలో సో మనోళ్ళు మన విలేజ్ లైఫ్ స్టైల్ వీళ్ళు మన గోదావరికి వచ్చి మంచిగా బట్ట బిట్ట వండుకొని మస్తు దావత్ చేసుకొని పండుగ చేసుకుంటారు.
పండుగ చేసుకుంటారు. పండుగ పండుగ
కొండ దగ్గర చేసుకుంటారుగా. Wow super. Harish గిరా సార్ వీడు
ఏ ఊరు?
రాయగూడ
రాయగూడ.
రాయకూడ
చూసిరా, రాయగూడ నుంచి వచ్చారు.
రాయగూడ నాట బండ మీద
It's amazing feeling, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది.
రాయపూర్ మా
Morning life style, wow,
very nice.
ఎంత మంచిగా ఉన్నాయి వేసినారు మొత్తం
it's amazing amazing amazing.
దీన్ని మస్తు దగ్గరికి వెళ్ళి వీడు.
మొత్తం పుల్సరే అది
అయ్యో
అది nature life style,
మంచిగా ఉంది. పండుగ పిండి చేస్తుంది.
wow super super location.
రాయగూడ కానీ మళ్ళీ ఇల్లు రోజు అక్కడ గంగ మస్తు చేస్తారు అన్న.
చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు గంగల కూడా మస్తు ఉంటుంది. కానీ మనం గంగ కొంత తిరగలేదు, మాకు పనికి వెళ్ళే టైంలో ఎదురయ్యారు. కానీ మస్తు మిస్ అవుతున్నాం. అరే అలా చేసే పండుగ వాళ్ళు
చూద్దాం మరి అప్పుడు కాదు, తొందర అప్పటికైతే తొందర వస్తే గిట్ల మనం గంగ పోయి మళ్ళీ షూట్ చేద్దాం.
అంటావా, కానీ మస్తు అలా దేవు వాళ్ళ వాళ్ళ కల్చర్ ఫాలో అవుతూ అలా దేవుళ్ళని మస్తు కొలుస్తారు, మస్తు ఉంటుంది.
చిన్న ఒక బ్లాక్ చేద్దాం. కల్చర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. గంగకాడ ఆడ మొత్తం ఎట్లా అంటే చెప్పలేము.
చెప్పినా ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇలా కొత్త రూట్లోకి వెళ్ళిపోతున్నాం. ఈ దిలాపూర్ టెంపుల్ నుంచి వెళ్ళి క్రాస్ అవుతున్నాం. ఇక్కడ నుంచి పోతే మాకు చాలా దగ్గర ఉంటుందని
ఇక్కడ దిలార్పూర్ మన మసీద్ కాడికి వెళ్ళి టెంపుల్, శివాల టెంపుల్ కాడికి వెళ్ళి సీదా రోడ్డు గంగ రోడ్డు.
రోడ్. సో చూసిన ఫ్రెండ్స్, ఇక్కడ నాట్లు ఇంకా కేజీలు కూడా స్టార్ట్ కాలేదు ఈ సైడు. సో మా సైడ్ ఇట్లా మొలకలుపుతున్నారు డైరెక్ట్.
మొలకలు కుదురు మొలక
ఇవన్నీ కేజీలు కొట్టేసి డైరెక్ట్ మొలకలకి వేస్తారు. ఇక నారు పెరగాలంటే చాలా కష్టమవుతుంది అని చెప్పేసి ఈజీ ఈజీ మెథడ్కి అలవాటు అయ్యారు మా వాళ్ళు. అవ్వ కథ అయితే మొత్తం కాడబిడ జోరు ఉన్నది.
చిన్న పెద్దలే తర్వాయి అంచుల వాళ్ళ కొడుతున్నారు తెలకుంటున్నారు.
ఇది ఎవరు మరి దిలాపూర్ మరి మనోళ్ళ మనోళ్ళు అయితే కాదు, మనోళ్ళు కాదు, మనోళ్ళు అయితే కాదు.
మనం జస్ట్ మన పాయింట్ పెట్టమంటే అయిపోయి మనకు వస్తుంది కదా.
చూసారా ఫ్రెండ్స్, ఇంకా ఆకులు కోసేటి ఉన్నాయి మా సైడ్ ఇవి.
You can see the writing on the pavement. Young kids, they're growing up in basements. Online, a whole new generation. I'ma make mine, so you better go take it. Always.
Hi friends, మొత్తానికైతే మేము గంగలో దిగుతున్నాము. ఇక అవతల సైడ్ వెళ్ళాలి, అవతల సైడ్ ఉంది ఆడ పసుపు.
దిలా
అట తిరిగిపోతే బాగా లాంగ్ జర్నీ అవుతుందని చెప్పి వాళ్ళే పొలం వాళ్ళు
మనకే మంచి.
మనకే మంచి ఉపయోగం ఇచ్చారు ఒకటి.
సో మొత్తానికైతే ఇది దిలాపూర్ శివారు, దిలాపూర్ గంగా
సో అక్కడ ఖానాపూర్ శ్రీరామ్ నగరా, శ్రీరామ్ నగర్ అదే వైకుంఠదమా
శ్మశాన వాటిక వైకుంఠ ధామం.
పెద్ద ఎత్తున ఉంది అదే టెంపుల్ బింపుల్
టెంపుల్ రేంజ్లో ఉంది కాదు మొత్తం.
అంత
ఇవి అది కాదు, అవి మన అది శివాలయ కొట్టుకొచ్చినాయి.
శివాలయం అంత కాలబెట్టి
మళ్ళీ మళ్ళీ గిట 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 అటేనా? హరీష్ అవి ఏంటి అవి?
ఇవి అటుకులు తీసుకొచ్చిన నాష్టా
నాష్టనా? ఫోన్కి వేసుకొని తీసుకొచ్చిండు హరీష్.
అప్పుడు మందం మనకు పొద్దున పొద్దున టిఫిన్ లెక్క అన్నట్టుగా ఉన్నాయి కదా ఆల్రెడీ మన గారప్పులు సట్నప్పులు అవి ఉండుట.
అప్పటి మందం ఇక కొంత మన అట్లా అట్లా అట్లా. సో మొత్తానికి అయితే ఇదనమాట ముచ్చట. నీళ్ళు ఏ నీళ్ళు బాగా లేవు.
ఇట్లా పడికి ఇట్లా దాటినా బాగా.
చూసారా ఫ్రెండ్స్, ఈడు తిన్నే అవతల పక్క బాణకుర్తి గడ్డ, ఇతల పక్క దిలాపూర్ గడ్డ,
మధ్యలో గంగా
మధ్యలో గంగ.
ఉమ్మలు సక్కమైంది.
అగో పెద్ద సటకనేకా మొట్ట కాదు. సో మొత్తానికైతే గంగ దాటుతున్నాం.
ఆల్రెడీ సగం దాటినాం
సగం దాటినాక నడి గంగలో ఉన్నాక మనం ఇప్పుడు. అగో అబ్బో అగో అబ్బా మీద మనం చూసారా ఫ్రెండ్స్, అట్లా ఉంటుంది నేచర్గా.
నడిగంగల
వావ్ it's amazing. మెల్ల మెల్ల హరీష్, ఏ హరీష్ మజాకనా?
మనకు అన్నీ దాటినాయి
నువ్వు అన్నీ వచ్చి చూసినావుకా?
ఇలా
ఆ బుట్లు లేపుతుందావా?
ఎటుంది
చూసారా ఫ్రెండ్స్, ఇగో
ఏ దార బాగుంటుంది అటే వాళ్ళ
దార బాగుంటుందిగా. ఏంటి దార బాగుంటుంది అంటారు, మీదికి వెళ్ళి పోవాలా?
ఉన్నదా?
దార బాగుంది గిట్టారా ఇక సంప మన బట్టలు అంతా తిడతాం మరి.
గిటు గిటు ఉన్నది కదా.
హరీష్ తిడుతుడేనా? హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే గంగ దాటినాం. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాదా హరీష్గా? హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రన్నింగ్ రాదా? మొత్తానికైతే గంగ దాటినాం, ఒడ్డే ఎక్కుతున్నాం ఇక. అమ్మా వా చిన్న కథ కాపు.
అటు పోతే మన టైం ఎంత వేస్ట్ అవుతుండే. పెట్రోల్ బొక్క ఇట్లా టైడ్ అవుడు ఆడికోడు
వావ్
తక్కువ ఖర్చు ఎక్కువ లాభం.
వావ్ చూసారా ఫ్రెండ్స్, ఇగో అబ్బా టేకువనం. చూసారా ఫ్రెండ్స్, ఇగో ఇది ఇదంతా దాటుకొని వచ్చినాం. హరీష్ ఇదొక పాయ గిట్ల కూడా ఉందా పాయ? కాదు గిడేంది గిది ఈ పక్క గిడి గిడు గిడొక ఒక పాయ వచ్చిందండి.
ఖానాపూర్లో ఎంకున్నాను
వెంకనా అది అబ్బా గదా కోసుకపోయింది.
చిన్న గంగ
అట్లా చెప్పు కథ. సో ఫ్రెండ్స్ మొత్తానికైతే ఇగో వచ్చేసినాం బాణకుర్తి గడ్డ.
అటరా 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 అట్లా ముందుకే
సో సూపర్ ఫీలింగ్, మస్తు అనిపిస్తుంది. ఇది పొలంలో ఎటా కిందికి రారి.
అన్ని పొలాలు గట్ట ఉన్నాయి పప్పులు.
ఈ రోడ్ అదే ఉరియా మొత్తం నిలువరిచ్చారు కదా. బాబా బాబా
మిరపకాయలు
పనికి వచ్చినట్టుందా? తిన్నారు తిన్నారడానికి వచ్చినట్టుందా?
అబ్బాయి
ఫోన్ చేద్దాం, ఫోన్ చేయనా? ఎట్లా పోతారు? అలికిర్రింది
గట
ఘటన అయిపోతుందిరా. అది సీత రోడ్డు తోపది.
గిట గిట ఉంది.
ఇది ఎంత పని అవుతా అయిపోగా. మొత్తానికి అయితే హరీష్ రేపు రీచ్ అయినాం.
టార్గెట్ రీచ్ అయినాం కదా మనం. అవును,
ఆ మనోళ్ళు పంపులు కొట్టేది కొడుతున్నారు.
పంపులు కొడుతుర్రు, మన మనని కొట్టరు ఆయనతో ఎక్కడోళ్ళని.
చిన్న కథ కాదు, దండపరం బ్యాచ్ చంపనంటే చిన్న కథ కాదు, నమ్మరాదు మరి.
అబ్బా
మనం అట్లున్నాం మరి, గది గది
గజ గజ మొత్తం అంత బీఆర్ వాళ్ళు ఎక్కువ గడ్డలు గడ్డలు మీసాలని.
వేరే ఎక్కున్నాం. చేసారా ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మనకు
మన వెనక బ్యాక్ సైడ్ పెట్టి మన బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్
ఏ తమ్ముడు అంచు రాలకూడదు. నేను ఎదురు గొబ్బలు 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 అనరా మంచిగా మాండవా.
ఏ గుండెలు ఇక మంగళవారం వచ్చింది ఇలా
ఇది హెడ్ ఆఫీస్, ఇది ఇక్కడ బ్రాంచ్లు డివైడ్ అవుతాయి.
కానీ
చూసారా ఫ్రెండ్స్ కళ్ళు గుడిసెలు. వావ్, గొబ్బలు గొబ్బలు ఊపులు ఊపుతున్నాయి గొబ్బలు.
కానీ గా తోబట్టు కదా వీకాలి ఇక దాటి
కానీ ఇప్పుడు అర్థమైంది కదా, అటు అయిపోవచ్చు మరోసరికి. ఓకే ఆడిపోతుందిగా, కొంత పొలం దగ్గర పోతే అయిపోతుంది.
ఆ తో పట్టుకుని ఆ సీదా తోవ కాబట్టి చూసినట్టు
నీ యొక్క శనగ ఊపులు ఊపుతున్నావు
శనిగతో నిలబడి చేతులు ఇయ్యవే.
చేతులు యొక్క పూతకు వచ్చి ఇంకా పూతకు రాలే,
ఏడా ఇంకా పూత కత్తుంది ఇప్పుడు ఇప్పుడు
పూతకు రాలే ఇంకా అవుతుందిగా. చూసారా ఫ్రెండ్స్ శనగ చేనులు. నేను జిల్లేడు గట్ట అంటారు చూడు, ఇదే కావచ్చు.
ఇదే జిల్లరేటు. వీళ్ళు జిల్లరేటుతో లగ్గం చేయంటారు చూసినావా?
నేను జిల్లేడు గట్ట అయింది పొలారం ఏం జిల్లేడు గట్ట అంటారు, అదే కావచ్చు.
చిన్న చింత గనియానం కాయలు ఉన్నాయండి.
ఇది ఆవేదన చింత
అయ్యి వానకుడిది గడ్డ స్పెషల్
స్పెషల్ కాదు ఇది, మొత్తం ఇది రొటీన్ లైఫ్ స్టైల్.
స్పెషాలిటీ అదే పోంగ దులుపుకొని పోదామా?
ఫ్రెండ్స్ చింత చెట్టు అది గింతంతున్నా కానీ ఏమో దాని కాయ చూడు గజ్జి కాత.
పిచ్చి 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 పిచ్చి
అబ్బబ్బబ్బబ్బబ్బా భలే ఖాతా కాసిన తీయాలి పుల్ల అది.
ఇది ఏం కలిపింది,
ముట్టే మానవాళ్ళు దగ్గరకు వచ్చింది ఆల్రెడీ. ఇంకా మన ఆకు కోసుకుంటా ఆవిడ ఆకులు కోసింది ఏమవుతలేదు గారు.
ఏం కలిపింది? ఇలా ఆగోసి రేపు దవ్వమంటారు ఏంది?
అబ్బా
తాత కానీ ముందరికి రారు వెనక రారు అన్న వాళ్ళు ఏముండదు. మనుషులు మానవుడు వాళ్ళు కనబడతారు.
ఇంకే ఏ తవ్వకురా ఊరి అక్క, చిన్న కథ కదా. మళ్ళీ ఎక్స్ రోడ్ వెళ్తాం వచ్చు.
అక్కడ ఆకు తీసేస్తుండు కాకో అన్న మార్కో
ఆ ఆకు చేస్తుండ అయినా కావచ్చు ఏమో మరి మార్కు. ఇటు ఒక రోడ్డు ఉంది కదా, ఏ రోడ్ ఎప్పటిది?
అటు పోతుంది.
సో మొత్తానికైతే
అంచులు రాలుతున్నాయి.
అంచు రాలిపోతుంది.
ఇక్కడ ఉంటుంది కావచ్చు తోవకి.
ఏ మార్కు అయితే హరీష్,
మొత్తానికైతే మనము పొలాలకు వచ్చేసినాము. ఇదే పసుపు నాకు తెలిసి.
ఇదే పసుపు యజమాని ఓనర్ ఆడు ఉన్నాడు,
అతనే ఉన్నాడు యజమాని, అక్కడ ఉన్నాడు ఆల్రెడీ. పిలుస్తుండు మన రోడ్ మీకు ఏర్పాటు చేసి పిలుస్తుంది.
వెళ్తాడుగా ఏర్పాటు చేసిన అన్నట్టు.
లాల్
రండి పరంగా ఇదే రండి రండి వెళ్తుండు.
ఏ రండి రా రండి. ఆకు చేస్తుండు మంచి పక్క మంచిగా ఉన్నది.
వావ్, కానీ పసుపు అంటే పసుపేరా.
ఆకు చేస్తున్నాడు, ఆకు చేస్తున్నాడు పక్క మంచిగా వస్తుంది అనిపిస్తుంది.
నీ ఒక చిన్న కథ
హాయ్, ఆకు చేస్తున్నాడు పక్క మంచిగా ఉంది సంగతి.
చూసారా ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం దవ్వే పసుపు.
నమస్తే అన్న. అవతల బండి పెట్టి ఆడికి వచ్చినాము ఇట్లా మళ్ళీ తిరుక్కుని ఇక్కడ పొలాలకి వెళ్ళి పోయినారు. ఎట్లా
ఎట్లానే
ఏదే
గిది శ్రీనగరా ఇట్టొచ్చినా దగ్గర నేను ఒక ఇక అది ఈ నుంచి దాటచ్చు.
ఏమేమో గాడికి వచ్చినామే, గాడికి వచ్చినాం ఇట్లా. తోవలేదా గటు అటు తోబా గటు అటు పోతుంది అటు పోంగ అదే తోబ అందుకుని పోవాలి మరి.
పో
బండ్లు ఆడబెట్టినాం ఒక రాగి చెట్టు, రాగి చెట్టు కింద పెట్టి ఇటు వచ్చినాం. సీదా అట్నే.
పోంగ అట్లా వచ్చు ఇక.